ఈ ప్లాంట్ వస్తుంది, నాకెందుకు చెప్తున్నావు, నువ్వు చేయాల్సిన పని నువ్వు చేయకని చెప్పారు ఆయన. రెండో ఫోన్ రామ్మోహన్ రావు గారు ఫోన్ చేసి, ఇప్పుడే గురుగారు నాకు అక్షంతలు వేశారు, మీరు మేము కలిసి ఎట్టి పరిస్థితుల్లో ఆ హీరో మోటార్స్ ప్లాంట్ అనేది కంపల్సరీ ఆంధ్ర రాష్ట్రానికి తీసుకురావాలని ఆయన కోరాను. ఆయన పర్సనల్గా తీసుకున్నారు. అప్పుడు ఢిల్లీకి వెళ్ళారు, వాళ్ళని ఒప్పించి, ఎందుకంటే పక్క రాష్ట్రం నుంచి పోటీ ఉన్నా, 2014లో కూడా పోటీ ఉండే, పక్క రాష్ట్రాలతో పోటీ ఉన్నా కూడా ఆయన ఏకంగా ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు గూగుల్ పేరు అంటాం, రేపు ఇంకో కంపెనీ పేరు అంటాం, కానీ దాని వెనకాల పడిన కష్టాలు ఎవరు గమనించరు. చాలామంది కష్టపడితేనే అది తీసుకురాగలుగుతాం. రామ్మోహన్ రావు గారు లాంటి అనేక మంది ముందరికి వచ్చి ఆంధ్ర రాష్ట్రం కోసం కష్టపడి, లేదు తీసుకురావాలి బాధ్యత మనం తెలుగులం కదా, మనకే రావాలి కదా అన్న పట్టుదలతో చేస్తున్నారు కనుకనే ఇవన్నీ సాధించగలుగుతున్నాం. ఇంకా చాలా చేయాలి గురువుగారు, కొంచెం స్లో అయ్యారు, ఇంకా స్పీడ్ పెంచండి, ఇంకా చాలా చేయాలి మనం. మీకు తెలుసు, అన్న నందమూరి తారక రామారావు గారి దగ్గర నుంచి బాబు గారి వరకు అందరి లక్ష్యం ఒకటే, అన్ని రంగాల్లో ఆంధ్ర రాష్ట్రం నంబర్ 1, నంబర్ 2 అనేది యాక్సెప్టబుల్ కాదు. నిన్న కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు గూగుల్ ప్రకటన తర్వాత నేను హాయిగా వేరే కమర్షియల్ ఫ్లైట్ ఎక్కువ వద్దాం అనుకున్నా, సీన్లో నా ఫ్లైట్ ఎక్కువ నీతో పని ఉందని చెప్పారు ముఖ్యమంత్రి గారు. అనుకున్నా అప్పుడు బుక్ అయిపోయినరా, 2 గంటలు ఎవరు దొరకలా, క్యాప్టివ్ ఆడియన్స్ అని 2 గంటలు. ఇప్పుడు గూగుల్ వచ్చింది, ఎకో సిస్టమ్ ఎటు తీసుకురా, మొత్తం ఎకో సిస్టమ్ రావాలి, ఏఐ కంపెనీలు రావాలి, ఏఐ డిపెండెంట్ సినిమా ప్రొడక్షన్ కంపెనీలు రావాలి, ఏఐ డిపెండెంట్ మ్యూజిక్. ఇప్పుడు ఏఆర్ రెహమాన్ గారు ఏకంగా గూగుల్తో టైప్ అయ్యారు, వాళ్ళని తీసుకెళ్ళి ఇట్లా లిస్ట్ పెట్టారు, నేరుగా 20 ఇచ్చారు, చేసి అన్నీ చేసుకుని రండి అన్నారు, కొంచెం టైం ఇస్తారన్నారు. అనుకున్నా, లేదు 30 రోజులు మొత్తం విజన్ ప్లాన్ తయారు చేయండి, నాకు ప్రజెంట్ చేయండి అని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. ఇట్లా కష్టపడాలి, కష్టపడితేనే మన ఏ లక్ష్యం అయితే అన్న ఎన్టీఆర్ గారి దగ్గర నుంచి బాబు గారు నడిపిస్తున్నారో ఆ లక్ష్యంతో మనందరం పనిచేయాలని ఈ సభాముఖంగా తెలుపుకుంటూ, కియా మోటార్స్లో కూడా ఆనాడు కలిసికట్టుగా పనిచేశాం, కలిసికట్టుగా పనిచేసాం కనుక మనం తీసుకొచ్చాం. ఆ ఒక్క కియా మోటార్స్ వల్ల అనంతపూర్ తలసరి ఆదాయం 5 రెట్లు పెరిగిందండి, 5 టైమ్స్ ఒక్క కియా మోటార్స్ వల్ల. ఆన్సిలరీస్ అన్ని తీసుకొచ్చాం. అట్లా ప్రతిదీ కలిసికట్టుగా చేయాలని అందరూ తెలియజేసుకుంటూ, నాకింత అద్భుతమైన అవకాశం ఇచ్చిన లక్ష్మీ గ్రూప్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, thank you very much Sandeep ji for coming down, gracing us. And you're always there. I have already shared my number with you. I'm one WhatsApp message away for you. Anything I can do for India and my state, I'm always available. Thank you very much and Jai Hind.
Of course, I'm requesting you to please stay back as we have the key handovers. So, So requesting ఒకసారి గౌరవనీయులు కె రామ్మోహన్ గారు, chairman Lakshmi group, and also గౌరవనీయులు మిస్టర్ సందీప్ సింగ్ గారు.
220 LC ఎక్స్కవేటర్ని పర్చేస్ చేస్తున్నారు. సో వారిని ఒక్కసారి సగర్వంగా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ to please hand over the key to the owners. ఒక్కసారి దయచేసి ఒక్కసారి మీ అందరి కరతాళధ్వనుల మధ్యన. నెక్స్ట్ ఆలపాటి సురేష్ గారు సిద్ధంగా ఉండవలసిందిగా కోరుతున్నాము. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. Very fortunate.